మనం ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఆ కథ అంటే దాంట్లో ఎన్ని విషయాలు దాగి ఉన్నాయో, ఇమడ్చబడి ఉన్నాయో ఆ విషయాలను అర్థం చేసుకుందాం. కథ ప్రాముఖ్యం కాదు, దాంట్లో చెప్పబడిన ముఖ్యమైన విషయాలే ప్రాముఖ్యం. ఓకే, ఒక వర్తకుడు ఉండేవాడండి. అంటే వర్తకుడు అంటే వ్యాపారి ఉండేవాడు. అతనికి ఏడుగురు కొడుకులు ఉండేవాళ్ళు. ఏడుగురు కొడుకుల్లో ఆరుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. ఒక కొడుకుకి మాత్రం ఇంకా పెళ్ళి అవ్వాలి. అయితే ఈ ఆరుగురు కొడుకులు భార్యలు కూడా ప్రతిరోజు కూడా ఒకళ్ళు వంట చేయాలి, ఒకళ్ళు సహాయపడాలి, ఒకళ్ళు ఇల్లు క్లీన్ చేయాలి, అట్లా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క వర్క్. అయితే ప్రతిరోజు కూడా వాళ్ళు వత్సందాలు పడుతూ ఉంటారు. అంటే నువ్వు చేయాలంటే నువ్వు చేయాలి, ఆ రోజు నేను చేశాను, ఈ రోజు నువ్వు చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వత్సందాలు పడుతూనే ఉంటారు తప్పించి పని సక్రమంగా చేయాలి అనే కాన్సెప్ట్ అయితే అస్సలు ఉండదు. నువ్వు నీకు బాగున్నప్పుడు నేను హెల్ప్ చేశాను, నాకు బాగున్నప్పుడు నువ్వు హెల్ప్ చేయలేదు, సో నేను ఈరోజు ఈ పని చేయను, ఇట్లాగే నడుస్తుంటుంది. కానీ రోజుకి వాళ్ళ అందరికీ కూడా అన్నీ సమకూరుతూ ఉంటాయి. కానీ ఈ వత్సందాలతో కూడిన పదార్థాలే సమకూరుతాయి తప్పించి ఎక్కడ కూడా సాఫీగా అనేది జరగదు. ఒకానొక రోజు ఆ ఏడవ కొడుకుకు కూడా ఒక మంచి అమ్మాయితో చక్కగా పెళ్లి జరుగుతుంది. మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, మంచి లక్షణాలున్న అమ్మాయి, అలవాట్లున్న అమ్మాయి, పద్ధతులు అన్నీ తెలిసిన అమ్మాయితో చక్కగా పెళ్ళి అవుతుంది, అందమైన అమ్మాయితో. ఆ వచ్చిన అమ్మాయి వచ్చిన నెక్స్ట్ డేనే వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్తే అత్తగారు అంటారనమాట, నిన్నే కదమ్మా పెళ్ళయింది, ఇవాళ ఎందుకు వంట నీకు, తర్వాత చూద్దుగానే, అందరికన్నా చిన్నదానివి కదా, నీకన్నా ముందర ఆరుగురు కోడలు ఉన్నారు కదా, తర్వాత చద్దుగానిలేమ్మా, నువ్వు వెళ్ళిపో నీ రూమ్కి అని చెప్పి అంటారు. అంటే అమ్మాయి అంటది, అసలు ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి, వంట చేయడం అనేది ఎంత మంచి కార్యం అత్తయ్య గారు, మన వాళ్ళకి మన వాళ్ళు ఉన్న నలుగురికి వంట చేసి పెట్టడం ఎంత అదృష్టం, అది ఎంత పుణ్యకార్యము. బయట వాళ్ళకి పెడితేనే ఎంతో పుణ్యం వస్తుందంటే ఇంట్లో అయిన వాళ్ళకి మనం వంట చేసి పెడితే ఇంకెంత పుణ్యకార్యం అత్తయ్య గారు. ఎవరికైనా పెట్టడము అనేది ఎంతో పుణ్యకార్యం కదా, భగవత్ సేవ కదా అది. అందువల్ల నేనే చేస్తాను అత్తయ్య గారు, మీరు చేయొద్దు అని చెప్పి అంటది. అత్తగారు చాలా ఆశ్చర్యపోతారు, వంట వండటంలో ఇంత అర్థం ఉన్నదా అని చాలా ఆశ్చర్యపోతారు అనమాట. మన చేతులతో మన వం మనం వంట చేసి మన వాళ్ళకి మనం వంట చేసి పెట్టడంలో ఎంత భగవత్ సేవ ఉన్నది, ఎంత దైవకార్యం ఉన్నది, ఆ వంట చేయడంలో మన మనస్సంకల్పము ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, అప్పుడు వాళ్ళందరూ అది తినడం వల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటారు అనేది అర్థం చేసుకుంటారు అత్తగారు. నెక్స్ట్ డే పొద్దునే కోడలు ఎవరు లెగవకుండానే అత్తగారు కిచెన్లోకి వచ్చి వంట చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు కోడళ్ళు అంటారనమాట, మేము ఇంతమంది ఉండంగా మీరు చేయడం ఏంటి అత్తయ్య గారు, మేము చేస్తాంలేండి అంటే, లేదు లేదమ్మా, నా నేను వంట చేసి నా చేతులతో వంట చేసి నా భర్తకి, నా పిల్లలకి, నా కోడళ్ళకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి పెట్టడం చాలా అదృష్టమైన విషయం, నేనే వంట చేస్తాను, మీరు పక్క నుండి నాకు సహాయపడుదురు కానీ అని చెప్పి అంటది. సో వంట చేయడం ఒక వాల్యూ అక్కడ చెప్పడం జరిగింది. అత్తగారు వంట చేయడం స్టార్ట్ చేస్తారు ఇంట్లో, ఇంటికి పెద్దగా. ఇంకా ఆ చిన్న కోడలికి ఏం చేయాలో అర్థం కాదండి. అందువల్ల వంట పని లేకపోయింది, ఇంకా ఖాళీగా కూర్చోవడం తనకి ఏమాత్రం ఇష్టం లేని విషయం. అందువల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన తిరగలి ఆమె గదిలో ఉన్నది. సో ఆమె ఏం చేసిందంటే వంటింట్లోకి వచ్చి కొంచెం గోధుమలు తీసుకుని వెళ్ళి తిరగలతో ఇసరటం బిగించేసింది.
అత్తగారు మళ్ళీ అబ్జర్వ్ చేశారు, ఏంటమ్మా నువ్వు మళ్ళీ తిరగలతో మళ్ళీ గోధుమ పిండి ఇసురుతున్నావు, ఆల్రెడీ మరగ పట్టించి మనకి పిండి వస్తుంది కదా, నువ్వెందుకు ఇసురుతున్నావు అంటారు. తిరగలి ఇసరటంలో చాలా మంచి విలువ ఉన్నది అత్తయ్య గారు. గోధుమలు ఆడిచి మరలో ఆడిచి తీసుకొస్తే అది దానికి చాలా వేడి ఉంటుంది, అది మనం తిరగలతో విసిరితే ఆ పిండి చాలా చలవ చేస్తుంది అత్తయ్య గారు. అది కాకుండా సంసారము జీవితము ఆ మధ్యలో ఉన్న ఆ గోధుమలు ఏంటి, జీవుడు. ఎప్పుడైతే సంసారము ఈ జీవితము మధ్యలో ఆ రెండింటి తిరగళ్ళ మధ్యలో ఈ గోధుమలనే పిండి జీవుడనే పిండి ఎప్పుడైతే నలిగి పిండి లెక్కన బయటకు వస్తుందో అప్పుడు ఆ జీవుడికి విముక్తి అత్తయ్య గారు. ఆ జీవుడికి విముక్తి వచ్చేసినట్లే ఎప్పుడైతే మనం ఆ తిరగలతో చేసిన పిండితో రొట్టెలు చేసి ఇంటిళ్ళ పాదికి పెడతామో ఎంతో ఆరోగ్యకరం అత్తయ్య గారు, ఎంతో అద్భుతమైన క్రియ అది, చాలా పుణ్యకార్యము. అందువల్ల వంట నన్ను ఎలాగో చేయనివ్వలేదు, అట్లీస్ట్ తిరగలతో ఈ పిండినైనా విసరనివ్వండి అంటారు. ఆ రోజు రాత్రి ఏమవుతుంది, గమ్మత్తుగా చపాతి రెండు తినేవాళ్ళు కాస్త మూడు నాలుగు, ఏంటి ఇంత మెత్తగా ఉన్నాయి, ఇంత చక్కగా ఉన్నాయి ఏంటని చెప్పి అందరూ అలా తినేస్తారు. ఉన్న పిండి అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి అత్తగారు ఏం చేశారు, ఆమె రూమ్లో వాళ్ళ అమ్మగారు ఇచ్చిన తిరగలని ఒక గంట సేపు తిరగలు తిప్పడం మొదలుపెట్టారు. అట్లా ఇంట్లో ఉన్న అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తిరగలతో పిండి చేయడం బిగించేశారు. పొద్దున్న వంట అయిపోద్ది, మధ్యాహ్నం భోజనాలు అయిపోద్ది, మధ్యాహ్నం తర్వాత ఖాళీనే కదండి, ఒక గంట సేపు అందరూ కూడా పిండి విసరడం బిగించేశారు. ఆ పిండి కాస్త ఏమైంది, చేయగా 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 ఇంతమంది చేసేసరికి పిండి ఎక్కువైపోతుంది. రోజు వాళ్ళకి కావాల్సిన రొట్టెలు అద్దుకోవాల్సిన పిండి కన్నా కూడా ఇంకా ఎక్కువ మిగిలిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిండి అంతా వేస్ట్ అవ్వకూడదు కదండి. చేసే పనిలో ఎక్కడ కూడా వృధా అనేది ఉండకూడదు, పది మందికి ఉపయోగపడాలి తప్పించి వృధా అనేది ఉండకూడదు. అందుకు నా చిన్న కోడలు ఏమంటుందంటే, మీరు వ్యాపారంలో పెట్టుకోండి, ఓ బస్తాలో నింపి ఆ పిండిని బయట పెట్టి చేతితో విసిరిన పిండి అని చెప్పి పెట్టి అమ్మండి, బోల్డంత లాభం వస్తుంది అని చెప్పి అంటది. నిజంగానే అలాగే జరిగింది, బోల్డంత లాభం వచ్చింది. మరలో ఆడిచ్చిన పిండి కన్నా చేతితో విసిరిన పిండి చాలా మెత్తగా రావడం వల్ల చపాతీలు అది ఆరోగ్యానికి చలవని చెప్పి వాళ్ళు ప్రచారం చేయడం వల్ల బాగా లాభాలు వచ్చినాయి అనమాట. బాగా పిండి అమ్ముడు పోయిందనమాట. అలా అందరూ తిరగలతో చేసేస్తున్నారు, ఇంకా బోల్డంత పిండి అయిపోతుందని ఈ అమ్మాయి ఏం ఆలోచించింది ఆ చిన్న కోడలు, ఇలా కాదు ఇంకా వేరే పని అయినా చేయాలి ఇంకా అనుకుంటే నీళ్లు తోడటం బిగించేసింది. నీళ్ళు అప్పట్లో ఏంటంటే మళ్ళీ ఇలా ఓవర్ హెడ్ ట్యాంక్స్, ట్యాప్స్ రావడము ఇట్లా ఉండేది కాదండి. ఒక మనిషి వచ్చి మొత్తం ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ గదుల దగ్గర నీళ్లు నింపి పెట్టడము, అలాగే వాళ్ళ రూమ్స్లో కూజాల్లో నింపి పెట్టడము, అలాగే కిచెన్ దగ్గర పెద్ద తొట్టి లాంటిది ఉండేది, సో దాంట్లో నింపి పెట్టడము, అలా ఒకడు బావి నుంచి తోడి ఆ నీళ్ళని తోడి నింపి పెట్టేవాళ్ళు అనమాట. అలా నింపి పెట్టడం అనేది కార్యక్రమం జరుగుతూ ఉండేది. సో ఎప్పుడైతే ఈ అమ్మాయి చిన్న కోడలు ఏం చేసింది, నీళ్లు తోడటం బిగించేసింది. ఎందుకమ్మా నీళ్లు తోడుతున్నావు వాళ్ళ అత్తగారు అడిగితే, నీళ్లు తోడటం అనేది ఒక చాలా మంచి కార్యక్రమం అత్తయ్యగారు, జలదానం మించిన దానం ఏముంది, మన ఇంటిళ్ళ పాదికి నీళ్లు తోడి దానం వా నీళ్ల దానం చేసే అదృష్టం నాకు కలిగినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను అత్తయ్యగారు, నన్ను ఈ పని అయినా చేయనివ్వండి అని చెప్పి అన్నది. నెక్స్ట్ డే అత్తగారు ఏం చేశారు, అదేంటి అంత పుణ్య కార్యక్రమం అయినప్పుడు ఆ పుణ్యం నాకు కూడా రావాలి కదా, అసలు ఇంటికి పెద్దదాన్ని నేను, చెప్పలేం కదా, కాలం అన్ని వేళల్లో ఒక రకంగా ఉండదు కదా. అందువల్ల నా భర్తకి నేను నీళ్లు తోడుకుంటానంటే మిగతా తోడికోడళ్ళందరూ ఏం చేశారు, అవునా ఎంత పుణ్యకార్యం, ఎంత జలదానం, ఎంత మంచిది, అందువల్ల మా పిల్లలకి మా భర్తకి మేమే తోడుకుంటామని చెప్పి వాళ్ళే తోడుకోవడం మిగించేశారు. దీనివల్ల ఆ నీళ్లు తోడటానికి వచ్చే పనివాడు ఖాళీగా కూర్చోవడం జరిగింది. అతన్ని ఉద్యోగం నుంచి తీసేయడం సరైన పద్ధతి కాదు కదా. అందుకని చిన్న కోడలు ఏమందంటే షాప్లో మీ చేతి కింద ఉంచుకోండి మామయ్య గారు అని చెప్పి అంటం జరిగింది. సో అలా నీళ్లు ఇంటిళ్ళ పాది కూడా వంట పనిలోనూ, తిరగల్లో పిండి ఆడించడంలోనూ, అలాగే నీళ్లు తోడుకోవడంలోనూ అందరు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అంతకుముందులాగా వత్సందాలు పట్టడం కానీ, అంతకుముందులాగా నీ పని అంటే నీ పని అని కానీ లేదు. పని యొక్క విలువ ఏంటి, పని చేయడం వల్ల మనకి ఎంత లాభం ఉంది, ఎంత మంచి జరుగుతుంది ఆరోగ్యరీత్యా, దానం రీత్యా, అలాగే బ్రెయిన్ ఎంత షార్ప్ అవుతూ ఉంటుంది అనేది అందరూ నేర్చుకున్నారనమాట. అలా జరుగుతుంటే ఈ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాదు. అందువల్ల అన్ని గదులు ఊడటం బిగించేసిందండి. ఇల్లు శుభ్రం చేయడం అనమాట. ఇల్లంతా శుభ్రం చేయడం. దీంట్లో కూడా ఏదో మర్మం ఉండే ఉంటుందని చెప్పి అత్తగారు ఎందుకమ్మా చేస్తున్నావు ఈ పని, పనోళ్ళు ఉన్నారు కదా అంటే, ఇల్లంతా శుభ్రం చేయడంలో ఉన్న ఒక మర్మం ఉంది అత్తగారు. ఇల్లంతా శుభ్రం చేస్తే దానివల్ల ఎవరికి కూడా జబ్బులు రావు, అంటే అందరినీ కూడా జబ్బులు రాకుండా మనం రక్షిస్తున్నాము. ఒక డాక్టర్ ఎంత పుణ్య కార్యక్రమం చేసి ఎవరికి రోగం రోగాలు రాకుండా రోగం నుంచి వాళ్ళని విముక్తులు చేస్తున్నారు, అట్లాగే అంతటి పుణ్యం మనకు కూడా వస్తుంది. అందువల్ల ఎవరికి జబ్బులు రాకుండా ఉంటే ఇల్లంతా ఎంతో ఆనందకరంగా ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి అది చాలా పుణ్యకార్యక్రమం అత్తయ్యగారు. అది కాకుండా ఇల్లంతా శుభ్రం చేయడం వల్ల లక్ష్మీదేవి కళకళలాడుతూ తిరుగుతూ ఉంటుంది అత్తయ్యగారు. అందువల్ల నేను ఇల్లంతా శుభ్రం చేసే పని నేను చేస్తాను అత్తయ్యగారు అని చెప్పి చేస్తూ ఉంటుంది. అత్తగారు అలా కుదరదమ్మా, నా గది నేను చేసుకుంటాను, నా గదిని నేను శుభ్రంగా ఉంచుకుంటానని చెప్పి ఆమె ఆమె గదిని మొదలు పెడుతుంది. ఇంకా మిగతా ఆరుగురు కోడళ్ళు కూడా ఎవరి గదిని వాళ్ళు శుభ్రం చేయడం మిగించేసుకున్నారు. అలా అందరూ ఎవరి గదిని వాళ్ళు శుభ్రం చేసుకుంటూ ఉండడం వల్ల ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉందండి. ఒక్కళ్ళు పని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది అంత ఇల్లును శుభ్రం చేయాలంటే. అలా కాకుండా అందరూ తలో చేయేస్తే ఇంట్లో ఎక్కడ దుమ్ము ధూళి ఏమి ఉండవు కదండి, ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది, నీట్గా ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీదేవి విహరిస్తారు కదండి ఇల్లంతా. అలా ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఇంక ఇవన్నీ కుదరట్లేదు, సరే ఇంక తప్పదు, మనం వేరే పని చూడాలి. ఒక ఎంతసేపు ఊడుస్తారంటే ఒక గదిని ఎవరి గదిని వాళ్ళు ఊడ్చుకోవడమే కదా, ఎంతసేపు ఊడుస్తారు, మహా ఒక ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు. సో ఆ పని కుదరట్లేదు. ఈ అమ్మాయి ఇంకా ఖాళీగా ఉంటుంది. అందువల్ల ఏం చేస్తుంది, గిన్నెలు తోమడం బిగించేసింది. గిన్నెలు తోమడం అంటే మరి గిన్నెలు కూడా శుభ్రపరచడమే కదండి. గిన్నెలు తోమడం అంటే ఏంటి, మొత్తం అంతా కూడా నీట్గా చేసుకుని మళ్ళీ నెక్స్ట్ డే వంటకి తయారు చేసి రెడీగా పెట్టడం, భోజనం టైంకి అన్నీ రెడీగా ఉంచడం. సో అది కూడా మంచి పుణ్య కార్యక్రమం, చక్కటి కార్యక్రమం అని చెప్పి అంటారు. ఇంకా అందరూ తలో చేయి వేసేస్తున్నారు కదండి, వాళ్ళ భార్య వాళ్ళ భర్త గిన్నెలు వాళ్ళ పిల్లల ప్లేట్స్ అవన్నీ కూడా ఏ కోడలు కా కోడలు చేసుకోవడం బిగించేశారు. సో గిన్నెల పని కూడా పెద్ద టైం పట్టట్లేదు అమ్మాయికి. ఇంకా ఇవన్నీ కాదు, ఇంట్లో మనం ఇన్ని మంచి కార్యక్రమాలు చేద్దామంటే అందరూ అన్ని కార్యక్రమాలు చేసేస్తున్నారు అని చెప్పి అమ్మాయి ఇంట్లో బయట వచ్చే వాళ్ళకి దానం చేయడం బిగించేసిందండి. గుప్పెడు బియ్యం దానం చేయడం. దీంట్లో మర్మం ఏంటమ్మా అని అత్తగారు అడిగితే, దానానికి మించినది ఏముంటుంది అత్తయ్య గారు, లేని వాళ్ళకి కొంచెం బియ్యము, కొంచెం గోధుమలు, కొంచెం పెసలు, కొంచెం కొంచెంగా అన్ని దానం చేస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి అంటది. ఆమెకి ఏం ఆలోచన వస్తుంది, ఎలాగో చిన్న కోడలు ఆ బియ్యానికి ఇవి ధాన్యాలకి సంబంధించినవన్నీ కూడా దానం చేస్తుంది కాబట్టి మనము ఇంకేదైనా దానం చేద్దామని చెప్పి వాళ్ళ భర్తకి ఏం చెప్తుందంటే, అండి నేను పని వాళ్ళందరికీ ఉన్న పని వాళ్ళందరికీ కూడా నా దగ్గర ఉన్న పాత బట్టలన్నీ కూడా ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి అని చెప్పి అంటది. ఆమె ఎప్పుడైతే బట్టలు ఇవ్వడం బిగించేసిందో ఇంట్లో కోడళ్ళందరూ కూడా వాళ్ళకి పనికిరాని వస్తువులు, అలాగే కొత్తవి కొంటే పాతవి ఇచ్చేయడం అనమాట. అలా ఇంట్లో ఎక్కడ కూడా పనికిరాని వస్తువు అనేది ఉంచకుండా, అలాగే ఇల్లంతా కూడా కొత్తదనంతో నిండిపోతూ ఎప్పటికప్పుడు చాలా నీట్గా ఉంటూ అలా సమకూరటం జరిగింది. ఇట్లా ఒక్కొక్క పనిని పనివాళ్ళు లేకుండా వీళ్ళే పనులు చేసుకోవడం వల్ల పని వాళ్ళకి ఇచ్చే డబ్బులన్నీ మామగారికి ఆదాయని, అట్లాగే ఆ పిండి వల్ల కూడా బోళ్ళంత డబ్బులు ఆదా అవుతున్నాయి. ఆ డబ్బులన్నీ కూడా మామగారు ఏం చేయడం ఏం చేశారంటే ఈ ఏడుగురు కోడళ్ళకిను అత్తగారికి అంటే భార్యకి నగలు చేయించడం బిగించేశారు. నగలు నగలు కొత్త కొత్త నగలు చేయించడం బిగించేశారు. ఇలా ఇవన్నీ చూస్తుంటే అందరికీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ చుట్టాలకి అందరూ కూడా ఏం జరుగుతుంది వాళ్ళ ఇంట్లో అని చెప్పి అందరూ తెలుసుకోవడం బిగించేసి వాళ్ళ ఇళ్ళలో కూడా అదే మొదలుపెట్టారండి. అలా ఆ ఊరంతా కూడా అది పాకేసింది, స్ప్రెడ్ అయిపోయిందనమాట. సో ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ దాన్ని చాటి చెప్పడం జరిగిందండి ఈ కథలో. ఎవరి పనిని వాళ్ళు చేసుకోవడం ఎంతో ఉత్తమమైన విషయం. అలాగే ఎవరు కూడా టైంని వేస్ట్ చేయకుండా అత్యద్భుతంగా ఇంటి పనులకి, వంట పనులకి, పిల్లలకి చదువు చెప్పుకోవడం నుంచి, అలాగే ఒక రూపాయి సంపాదించడం నుంచి ఇల్లంతా కళకళలాడిపోతుంది. ఎప్పుడైతే మనము పని చేస్తున్నామంటే మనలో శక్తి ఉన్నది అని అర్థం అండి. మనలో అమ్మవారు పలుకుతున్నారని అర్థం. ఎప్పుడు అలాగే కూర్చుని అలాగే పడుకుని అది కరెక్ట్ కాదు. మనలో శక్తి ఉన్నంతసేపు అంటే మనలో అమ్మవారు ఉన్నంతసేపు మనం ఎంతో యాక్టివ్గా చురుగ్గా చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం చురుగ్గా ఉన్నామో, పనులన్నీ చేస్తున్నామో ఆటోమేటిక్గా ఆరోగ్యం అనేది ఉంటుందండి, సౌభాగ్యం అనేది ఉంటుంది, ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది. అందువల్ల ఎవరి పనిని వాళ్ళు చేసుకోవడం చాలా ఉత్తమమైన విషయం. ఈ ఏడో కోడలు అలా వదిలేసింది అనుకున్నారండి, ఆ నగలను కూడా తీసుకుని వెళ్ళి పెద్ద కోడలు వాళ్ళకి ఇచ్చేసి, అక్క మీ పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు నీకు, మాకు ఇంకా పిల్లలు పుట్టలేదు కాబట్టి మా అమ్మ వాళ్ళు ఇచ్చిన నగలు తర్వాత మనం చేయించుకునే నగలు చాలా ఉంటాయి, ఈ నగలు కూడా నువ్వు దానం తీసుకో, నువ్వు తీసేసుకో అక్క అని చెప్పి నగలను దానం చేసిందండి అమ్మాయి. అసలు ఆ అమ్మాయి ఎంతటి ఉత్తమోత్తమైన స్థాయిలో ఉందో ఆలోచించండి. అసలు అంత చిన్న వయసులో అంటే సంస్కారాలు ఎక్కడి నుంచి వస్తాయండి? కొన్ని పుట్టుకతో వస్తాయి, కొన్ని పెంపకంలో వస్తాయి, కొన్ని పెద్దవాళ్ళని చూసి వస్తాయి, కొన్ని ఇంట్లో వాళ్ళని చూసి వస్తాయి, కొన్ని మన స్నేహితుల వల్ల వస్తాయి, అలాగే కొన్ని మనం చదివే పుస్తకాలు పుస్తకాల వల్ల వస్తాయి, కొన్ని మనం చూసి నేర్చుకోవడంలో వస్తుంది. మంచిది నేర్చుకుంటే మంచి వస్తూ ఉంటుంది. అందుకే అంటారు కదండి, చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, కలలో కూడా చెడు ఆలోచించకూడదు అనేది చెప్తూ ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి చేయడానికి, సహాయం చేయడానికి, దానం చేయడానికి ధైర్యం చూ చేద్దాం. మనం ఒక విషయం గుర్తుందండి మీకు, మనం ఎంత ఇస్తుంటే మనకు అంత వస్తూ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ని మర్చిపోతున్నాం మనం. ఈ కలియుగ ప్రభావం వల్ల ఏమో తెలియదు కానీ మనం ఎంత ఇస్తూ ఉంటే మనకు అంత వస్తూ ఉంటుందండి. అది ఏదైనా కానివ్వండి, నువ్వు మంచి ఇస్తే మంచి వస్తుంది, నువ్వు డబ్బు ఇస్తే డబ్బు వస్తుంది, నువ్వు ఏది ఇస్తే అది వస్తుంది. కానీ ఆ కాన్సెప్ట్ని కలియుగంలో పూర్తిగా మనందరం మర్చిపోయాం. కాకపోతే ఈ కథ వల్ల అది తెలుస్తుందండి. మనం ఎంత ఇస్తే అంత మనకి తిరిగి వస్తుంది, మనం ఏది ఇస్తే అది మనకి రెండింతలై మూడింతలై అంతకంతై మనకి తిరిగి వస్తుంది. అందువల్ల మంచిని చాటి చెప్తాం.